నమస్కారం, నేను విజయ్ కుమార్ గంట. ఈ మధ్య చాలామందికి మాతృభాష అభిమానం ఎక్కువగా పెరిగిపోయింది. దగ్గర దగ్గర ఒక 10 ఏళ్ల దశాబ్ద కాలంగా ఈ మాతృభాష అభిమానం, మాతృభాషా సేవ, ఈ అంశాలు కీలకంగా జరుగుతున్నాయి. ఈ అభిమానం కాస్త కార్పొరేట్ స్థాయికి పెరిగిపోయింది. రాజకీయ పదవుల్ని లేదా నామినేటెడ్ పదవుల్ని సంపాదించేదానికోసం. అసలు మాతృభాష అంటే గ్రంథస్థమైనటువంటి భాషే కాదు. మాతృభాష అంటే మనకి పద్య జ్ఞానం అవసరం, ప్రాచీన కావ్య జ్ఞానం అవసరం. వాటితో పాటు అర్థం కాని పదాలకు అర్థాన్ని వెతకటం అవసరం. చాలా లోతుగా మనం కావ్యాలని, అంటే తెలుగులో అనువదించబడినటువంటి ప్రబంధ కావ్యాలను కానీ, కీర్తనలు కానీ, ఇతరత్ర అంటే అనువదించబడిన ప్రబంధాలను గనుక పరిశీలించినప్పుడు వాడినటువంటి భాషలు ఎక్కువగా అప్పుడు జనపదలో నానినటువంటి మాటలు. తర్వాత వాటి అర్థాన్ని మనం వెతకటానికి ఇబ్బంది పడాల్సి వచ్చింది. కారణం ఏంటంటే మనం వాటిని వింటున్నాం, మాట్లాడుతున్నాం. మాట్లాడే క్రమంలో అవేవో కఠినమైన పదాలు అనుకుంటాం తప్ప, ఇప్పుడు పల్లెటూరికి వెళ్ళినప్పుడు నా భాష లాంటి భాషే అది అని గ్రహించలేం. పల్లెటూరులో మాట్లాడే భాషని వాడుకలో వాడటానికి చాలామంది అంగీకరించరు. ఆంగ్లంలో అనేక పదాలు చేర్చబడ్డా కూడా చాలా సరళీకృతమైంది ఆంగ్లం. ఎందుకు సరళీకృతమైందంటే అమెరికన్ ఇంగ్లీష్ వచ్చిన తర్వాత దాదాపు లాటిన్ ఇంగ్లీషు కనుమరుగయ్యే పరిస్థితి. అంటే కనుమరుగైతుందంటే రూపాంతరం చెందుతుంది. అట్లాగే తెలుగు భాషలో కూడా భాష, భాష తెలుగుకు మాత్రమే ఉన్నటువంటి సౌకర్యం ఏంటంటే బహుళార్థాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని గుర్తించి వాడుకోవాలి తప్ప తెలుగు భాషని కార్పొరేటీకరణ చేసే ప్రయత్నం, కార్పొరేట్ శక్తుల్ని ఇన్వాల్వ్ చేసి తెలుగు భాష అభ్యుదయాన్ని సాధించలేము. అమెరికాలో ఉండే వాళ్ళకి తెలుగు అంటే మాకు ఇష్టం అనేది ఒక ప్రచారాస్త్రం, కార్పొరేట్ సంస్థలకు కూడా అదే. అందుకని తెలుగు భాషని, మాతృభాషని ఈ రకమైనటువంటి దీని ఏంటంటే కిలికిలి అంటారు. కిలికిలి అనేది లేకుండా అందరూ సంఘటితంగా కాపాడుకోవాలి.